ముంగీట ఓసి పోలెవరి పోలే ముంగిట ఓసిన పోలెవరి పోలే ముగ్ధుడు బాబన్న ముత్యాల పోలు ముగ్ధుడు బాబన్న ముత్యాల పోలు వాకిట్ల పోసి నా పోలే పోలు మరి మరిపోలు సిరులు మెర్వంగా సిరిపోలు మరిపోలు సిరులు మెర్వంగా రాజుగారు మెచ్చిన రత్నాల పోలు సారేడు ముత్యాల సాపేనే పోలు సారేడు ముత్యాల సాపేనే పోలు అడ్డేడు ముత్యాలతో అద్దెనే పోలు అయిందా ఆ సంతోషంగా ఉన్నావు సంతోషమా నాకాలిప్పుడు పోలు వచ్చేటప్పుడు పోల్లు ఉండే సంతోషం నాకు పెళ్ళం వస్తుంది నాకు పెళ్ళం వస్తుంది అని సంబ్ర కొట్టిన ఆ సంబ్రం అంత చాట బియ్యం ఇంట్లో బోర్లు అయినాయి మూలకున్న శిబురైంది మూతికి వాతలైనా ఆకిట్ల అలుకులైన ముంగిట్ల ముగ్గులైనాయి ఈపుకు దెబ్బలైనాయి ఆఖరికి ఇంట్లో పనులన్నీ నా పాలైనాయి